హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ నూడిల్స్, veg noodles అండి. చాలా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వెజ్జెస్ అన్నీ వేసి చేస్తే నూడిల్స్ అనేవి మరింత టేస్టీగా ఉంటాయి. ఎటువంటి సాసులు యూజ్ చేయకుండా నూడిల్స్ అన్నది veg noodles ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకుని రెండు గ్లాసులు నీళ్ళు అన్నది తీసుకున్నాను. చూడండి, ఇంకో గ్లాస్ కూడా పోసుకుంటున్నాను. ఇలాగా రెండు గ్లాసులు వాటర్ అన్నది తీసుకోవాలి. తీసుకుని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనకి నూడిల్స్ అన్నది కొంచెం చప్పగా లేకుండా ఉంటాయి. నూడిల్స్కి సరిపడగా సాల్ట్ అన్నది వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ నూడిల్స్ అన్నది ఉడకబెట్టుకోవాలండి. టూ మినిట్స్ అయితే రెడీ అయిపోతాయి, పెద్దగా టైం ఏం పట్టదు. వీటిని ఇలాగా కొంచెము మెత్తగా అయ్యేటట్టుగా చూసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకొంచెం ఉడికించుకుందాం. మనకి ఈపీ అన్నది కొంచెం బాగుంటుంది, కాస్త తొందరగా మెత్తగా అయిపోదండి. ఇది కొంచెం గట్టిగానే ఉంటుంది, మనకి ఎక్కువగా విడినట్టుగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈపీఏ తీసుకుంటే బాగుంటుంది. మనకి మ్యాగీ అయితే కాస్త మెత్తగా అవుతుంది, కానీ ఈపీ అన్నది బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇవి ఒక జల్లిగిన్నెలోకి వార్చుకుని అందులో ఎక్కువ కుక్ అవ్వకుండా కొంచెం నార్మల్ చల్లగా ఉన్న వాటర్ అన్నది పోసుకున్నాను. అది కొంచెం ఆరినట్టుగా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చల్లారి విడివిడిగా అవుతాయి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ అన్నది వేసుకున్నాను. వెజ్జెస్ నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి. కొంచెం సన్నగా తరిగిన క్యాబేజీ తరుగు, సన్నగా తరిగిన క్యారెట్ తురు తరుగు, క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు మీకు కావాలంటే. సన్నగా తరిగిన క్యాప్సికమ్, ఒక పెద్ద క్యాప్సికమ్ అన్నది ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ అన్నది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఈ వెజ్జెస్ అన్నీ బాగా మగ్గేటట్టుగా మగ్గించుకోవాలి. వీటికి పెద్దగా టైం ఏం పట్టదండి, తొందరగానే మగ్గిపోతాయి. చూడండి, ఇలా మగ్గినాయి కదా, ఇంకొంచెం మగ్గించుకుందాం. ఇప్పుడు వెజ్జెస్కి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే సాసులు అన్నవి ఎక్కడా యూజ్ చేయట్లేదు ఈ నూడిల్స్లో నేను. ఈ కారం కొంచెం పచ్చి స్మెల్ పోయేదాకా వేయించుకుందాం. చూడండి, ఇలా వేగింది కదా. ఇప్పుడు ఈపీ ప్యాకెట్లో వస్తాయి కదా మసాలా ప్యాకెట్స్, అవి రెండు తీసుకున్నాను నేను. రెండు కాయిన్స్కి రెండు ప్యాకెట్స్ అయితే సరిపోతాయి. బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం ఆరబెట్టి పెట్టుకున్నాం కదా నూడిల్స్, అవి కూడా వేసేసి బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందాం.
ఈ నూడిల్స్ అయితే పెద్ద హెల్దీ ఏం కాదండి. కాకపోతే మనకు పిల్లలకి బయట కొనియకుండా మనం వెజ్జెస్ అన్నీ వేసి ఇలాగ ఇంట్లోనే ఎప్పుడైనా ఒకసారి మారం చేసినప్పుడు చేసి ఇవ్వచ్చు. అలాంటిదప్పుడు ఇలా వెజ్జెస్ కూడా తినిపించినట్టు అవుతుంది పిల్లల చేత. అంతే తప్ప పెద్దగా ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు కానీ ఎక్కువగా చేసి పెట్టొద్దు. నూడిల్స్ అనేవి అసలు మంచిదే కాదు. ఎప్పుడైనా రెండు నెలలకు ఒకసారో అలా పెట్టుకుంటే ఏం కాదు. చూడండి అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన veg noodles అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. పిల్లలైతే ఎప్పుడు అడుగుతూ ఉంటారు కదా, అలాంటిదప్పుడు ఇలా వెజ్జెస్ ఎక్కువ వేసి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Bye bye.